స్టార్ మా ఛానల్లో సూపర్ హిట్ అయిన సీరియల్ అగ్నిసాక్షి సీరియల్లో మెయిన్ లీడ్గా నటించారు అంబటి అర్జున్ అలానే ఐశ్వర్య పిస్సే. అంబటి అర్జున్కి అగ్నిసాక్షి అనే సీరియల్ చాలా మంచి క్రేజ్ సంపాదించి పెట్టింది. ఆ సీరియల్ ద్వారా వచ్చిన క్రేజ్తోనే స్టార్ మా ఛానల్లోనే ప్రసారమైన దేవత అనే సీరియల్లో కూడా మెయిన్ లీడ్గా నటించే అవకాశాన్ని దక్కించుకున్నారు. ఆ తర్వాత back to back TV shows అలానే సీరియల్స్ అలరించి తెలుగు బిగ్ బాస్ సీజన్ 7లో వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చారు. అర్జున్కి మ్యారేజ్ అయింది. ఆయన భార్య పేరు సురేఖ. అర్జున్ సురేఖ చాలా బ్యూటిఫుల్ కపుల్. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు అర్జున్ భార్య Surekha pregnant. Arjun Bigg Boss హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత సురేఖ డెలివరీ అయ్యి 12 ఆడబిడ్డకి జన్మనిచ్చారు. పాపకి వీరు అనుకున్నట్లుగానే ఆర్కా అని నామకరణం చేశారు. అయితే పాప ఫేస్ని ఇప్పటి వరకు రివీల్ చేయలేదు. అర్జున్ తన కూతురుతో కలిసి కార్ డ్రైవ్ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ పాప ఫేస్ని రివీల్ చేశారు. We love you Arka అంటూ. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా సో బ్యూటిఫుల్ ఆర్కా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే అర్జున్ కూతురు ఆర్కాకి సంబంధించిన ఆ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని చూసేయండి.